ప్రకృతి విలయతాండవంతో విజయవాడ స్తంభించింది. మాజీ మంత్రివర్యులు చీపురుపల్లి శాసనసభ్యులు శ్రీ కిమిడి కళా వెంకటరావు, విజయనగరం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇంత కష్టకాలంలో కూడా నిరంతరం పగలు రాత్రి తేడా లేకుండా శ్రమించిన వ్యక్తి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. రానున్న రోజుల్లో అంటువ్యాధులు ప్రబలకుండా ఇప్పటికే వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. జనం ఆపదలో ఉండేటప్పుడు, ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు ఏ విధంగా సహాయ సహకారాలు ఎలా చేయాలో చంద్రబాబు నాయుడిని చూసి నేర్చుకోండి అని ప్రత్యక్షంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు హితబోధ చేశారు.
కర్రబెట్టి మనిషిని నడవనీయకుండా చేసే పరిస్థితుల్లో మాట్లాడడం ఇది సమయం కాదు, సందర్భం కాదు. దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా మాట్లాడుతున్నారే తప్ప ఒక మానవ మాత్రులుగా కానీ ఒక గతంలో మరి ప్రజా రిప్రజెంటేటివ్గా పనిచేశాము అనేటటువంటిది మర్చిపోయి మాట్లాడొద్దండి, పనిచేసే వాళ్ళని నిర్వీర్యం చేయొద్దండి అని చెప్పి ఈ సందర్భంలో వాళ్ళకి తెలియచేస్తూ ఇలాంటి కార్యక్రమాలు మానుకోవాలి. మరి రా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటిది ఈ నాలుగు రోజులు ఇంత వేగం, ఇంత విధంగా నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి గర్భిణీ స్త్రీలు ప్రత్యేకంగా లక్కీలు ఇవాళ పేపర్లో చూసాం, వాళ్ళందరినీ ప్రత్యేకంగా హాస్పిటల్స్కి పంపించి అదేవిధంగా శిబిరాలకి ఇన్ని శిబిరాలకి ఇన్ని నూట పద్నాలుగు దగ్గర వైద్య శిబిరాలను కూడా పెట్టి ఎక్కడైతే జనం వస్తున్నారో వాళ్ళ దగ్గర ఈ అంటు వ్యాధులు ప్రబల ప్రబల ప్రబలకుండా చేసినటువంటిది. ఈ సిస్టమ్స్ ఎప్పుడు కూడా గతంలో చూసి నేర్చుకోండి. చూసైనా నేర్చుకోవాలి, చదివైనా నేర్చుకోవాలి, చేసైనా నేర్చుకోవాలి. ఈ మూడు మీకు పట్టవు. మీ ధ్యాసే వేరు, మీ పార్టీ పుట్టుకే వేరు, మీ ప్రభుత్వం తాలూకు నడతే వేరు. అందుకోసం ఇది ప్రజాస్వామ్యంలో మీరు ప్రజాస్వామ్యయుతంగా ప్రవర్తించండి, మీలో పరివర్తన తెచ్చుకోండి. జనం ఆపదలో ఉండేటప్పుడు ఆ ఆపదని కాపాడ ఆపద నుంచి వాళ్ళని కాపాడడం కోసం ప్రభుత్వ అధినేత ముఖ్యమంత్రి పనిచేస్తుండేటప్పుడు, యంత్రాంగం పనిచేస్తుండేటప్పుడు మిగతా మనం ప్రజాస్వామ్యంలో ఉండే ఆ దేశాలన్నింటినీ చూస్తున్నాం. విపత్తులు వచ్చేటప్పుడు అక్కడ ఉండేటటువంటి వాళ్ళందరూ ఏ విధంగా ఉంటారు అనేది తమిళనాడు ఉంది. ఏదైనా రాష్ట్రానికి రావాలంటే అందరూ కలిసి అక్కడ సభలో మాట్లాడుతుంటారు. నేను పార్లమెంట్లో ఉన్నప్పుడు అంటే ఏంటి, రాష్ట్ర భక్తి, స్వరాష్ట్రం మీద భక్తి ఉన్నాడికే దేశభక్తి ఉంటుంది. తల్లి మీద భక్తి ఉండదు, తండ్రి మీద భక్తి ఉండదు, చెల్లి మీద భక్తి ఉండదు, ప్రజల మీద ఏముంటుందండి?
పవర్ భక్తి తప్ప, దాని ద్వారా భుక్తి దా భుక్తి తప్ప ఇలాంటి సమయాల్లో కూడా మాట్లాడకూడనివి, చెప్పకూడనివి చెప్పేటటువంటి పరిస్థితి తెలుసుకో. అందువల్ల ఇవన్నీ ఆలోచించి మాట్లాడాలా. Opposition government of the day, ఈరోజు ప్రభుత్వంలో ఎవరున్నారో వాళ్ళు పనిచేసేటటువంటి దీనికి విపత్తుల్లో మేనేజ్మెంట్కి రాత్రి పగలు అక్కడే ఉంటూ తను నిద్రపోక మిగతా వాళ్ళు నిద్రపోనివ్వకుండా, వ్యవస్థలను కూడా నిద్రపోనివ్వకుండా పనిచేసి ఈ రోజున విజయవాడలో వీలున్నంత వరకు ప్రాణ నష్టాన్ని తగ్గించారు. అదేవిధంగా సజెషన్స్ ఇచ్చినవి ఫాలో అవ్వలేదు ప్రభుత్వం అని చెప్పి చెప్పడం సులువు. అసలు నదీ పరివాహక ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రాజెక్టులన్నీ, కృష్ణానది అక్కడ ఉంది, ఆ పైన ఏం వర్షాలు పడుతున్నాయి, అది రెండు రాష్ట్రాలు దాటుకొని మన దగ్గరికి వస్తుంది. ఇక్కడ పౌరింగ్ కుండపోత వర్షం పడింది, ఇక్కడ అన్ని బుడమేరు, ఆయేరు, ఈయేరు, ఎర్రవాగులు, అన్ని వాగులు ఎక్కడికక్కడే వచ్చి మరి ఆ నీరుని డెలివరీ చే డెలివరీ చేయాలని అంటే నిండు కుండల్లా ఉండేటటువంటి ప్రాజెక్ట్స్ని ముందు మనం ఫాలో అవ్వాలా. అలా ఫాలో అయితే లాకులు తీస్తారు అని ఒక విమర్శ. ఇప్పుడు అన్నీ ఫాలో అయ్యారు కాబట్టి, అన్నీ చేశారు కాబట్టి ఇంత విపత్తు వచ్చినప్పటికి కూడా చాలా మినిమైజ్ అయినటువంటి ప్రాణాలతో ప్రాణాలని రక్షించగలిగాం. రాత్రి పగలు పనిచేస్తారు, ఎక్కడ ఫుడ్ అనలేదన్న మీరు ఏమైనా.